ప్రకృతి బీభత్సానికి కేరళలో wayanad అతలాకుతలమైపోయింది. కొండ చర్యలు విరిగిపడిన ఘటన మరింత విషాదకరంగా మారుతోంది. గంట గంటకు మృతుల సంఖ్య పెరిగిపోతోంది. మూడు రోజుల్లో రెండు వందల తొంభై మూడు మంది మరణించినట్లు అధికారికంగా వెల్లడించారు. ఇంకా రెండు వందల నలభై మంది జాడ తెలియరాలేదు. పదిహేడు వందల మంది సహాయక శిబిరాల్లో ఉన్నారు. అత్యంత విషాదాన్ని నింపిన wayanad ఘటనలో బాధితుల సంఖ్య కోసం అండగా నిలుస్తోంది సినీలోకం. సీఎం సహాయ నిధికి భారీ విరాళాలు ప్రకటిస్తున్నారు. వాయనాడ్లో కొండ చర్యలు సృష్టించిన విషాదం ఎన్నో కుటుంబాల్లో తీరని ఆవేదన మిగిల్చింది. శిథిలాల కింద చిక్కుకున్న వారిలో ప్రాణాలతో బయటపడిన వారి కోసం సహాయక చర్యలను ఉధృతం చేశారు. మృత్యుంజయులను గుర్తించేందుకు డ్రోన్ ఆధారిత రాడార్ను ఉపయోగిస్తున్నట్లు తెలుస్తోంది. భారత సైన్యం, నావికాదళం, ఎన్డీఆర్ఎఫ్, తీర రక్షక దళం ప్రభావిత ప్రాంతాల్లో కలిసికట్టుగా గాలింపు చర్యల్లో పాల్గొనున్నాయి. ఒక్కో బృందంలో ముగ్గురు స్థానికులు, ఒక అటవీ శాఖ ఉద్యోగి భాగమయ్యారు. వాయనాడ్లో విపత్తు సంభవించిన ప్రాంతాన్ని ఆరు జోన్లుగా విభజించి నలభై బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. మరోవైపు ఇరవై ఐదు అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. మరోవైపు wayanad బాధితులకు పలువురు సినీ ప్రముఖులు అండగా నిలిచే ప్రయత్నం చేస్తున్నారు. కేరళ సీఎం సహాయక నిధికి పెద్ద మొత్తంలో విరాళాలు అందిస్తున్నారు. నటుడు చియాన్ vikram సీఎం సహాయ నిధికి ఇరవై లక్షలు ఆర్థికంగా సాయం అందించగా, సూర్య దంపతులు కార్తీ, రష్మిక మందనాతో పాటు పలువురు విరాళాలు అందించారు. సూర్య, జ్యోతిక, కార్తీ కలిసి యాభై లక్షల ఆర్థిక సహాయం అందించారు. యానిమల్ బ్యూటీ రష్మిక పది లక్షలు ఇచ్చింది. wayanad బాధితులకు మలయాళీ స్టార్ హీరోలు మమ్ముటి ఇరవై ఐదు లక్షలు, దుల్కర్ సల్మాన్ పదిహేను లక్షలు ఇచ్చారు. పుష్ప విలన్ ఫహద్ ఫాజిల్ ఇరవై ఐదు లక్షల విరాళం ప్రకటించారు. మోహన్ లాల్, మంజు వారియర్, ఆసిఫ్ అలీ, టోవినో థామస్, నిఖిల్ విమన్, మాళవిక మోహన్తో పాటు పలువురు సినీ ప్రముఖులు wayanad బాధితులకు అండగా నిలుస్తూ సీఎం సహాయ నిధికి విరాళం అందించారు. మరికొందరు ముందుకి రావాలి అని, బాధితులకు అండగా నిలవాలి అని పిలుపునిచ్చారు. wayanad కొండచర్యలు విరిగిపడిన ఘటన తన హృదయాన్ని ముక్కలు చేసిందని నటుడు సూర్య ఆవేదన వ్యక్తం చేశాడు. బాధితుల కోసం అందరూ ప్రార్థన చేయాలి అని, శిథిలాల కింద చిక్కుకున్న వారు ప్రాణాలతో బయటపడాలి అని ఆకాంక్షించారు. వాయనాడులో దృశ్యాలు చూస్తే గుండె విలవిల్లాడిపోతోంది అని పోస్ట్ చేసింది రష్మిక. బాధిత కుటుంబాలు త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అంది. తారాలోకంతో పాటు వ్యాపార దిగ్గజాలు కూడా బాధితులకు అండగా నిలుస్తున్నారు. అదాని గ్రూప్ అధినేత గౌతమ్ అదాని కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు ఐదు కోట్ల భారీ విరాళం ప్రకటించారు. ఈ మేరకు గౌతమ్ అదాని ట్వీట్ చేశారు. ఇంకా Kerala minerals and metals limited యాభై లక్షలు, Kerala state women's development corporation ముప్పై లక్షలు, దలైలామా ట్రస్ట్ పదకొండు లక్షలు, శోభనా జార్జ్ ఆయుర్వేద ఔషధాల తయారీదారు పది లక్షల చొప్పున విరాళాలు అందించారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి మీకు తోచిన విరాళం మీరు కూడా ఇవ్వచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.